కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శ్రీ పెద్దిభట్ల సుబ్బరామయ్య గారి కథలు ఎనిమిదవ చివరి భాగం. ఇరవై రెండు మూడు ఇరవై ఐదు. చీకటి కథ. అదిగో ఆ మాట ఒకసారి ఇట్టా వచ్చిపో. పిలుపు విని ఒకసారి పక్కకు తిరిగి చూసి అంతలోనే తల తిప్పుకొని నడిచిపోయాడు ఆ వ్యక్తి. ఉదయం తొమ్మిది గంటల వేళ ఎండ చిటపటలాడుతూ తెల్లవారుతూనే సూర్యుడు కోటి కోట్ల పదునైన కత్తులు తిప్పు ఉదయించాడు. పొద్దెక్కే కొద్దీ ఎండలు వేడి వాడి ఎక్కువ, భరించ శక్యంగా కాకుండా నిరంకుశుడైన పరిపాలకుడిలా సూర్యుడు ధుమధుమలాడుతూ ఈ సమస్త ప్రపంచాన్ని రోస్టు చేసేస్తుంది. ఆకాశంలో ఎక్కడా మబ్బు తొనక్కలేదు. గాలి అరిగి ఊగించుకొని బిగించుకొని కూడా అబ్బబ్బా ఈ ఎండ ఏమిటో ఎప్పుడు ఎన్నడూ ఎరగం, తపనప్పుడు తపన పడుతుంది పెడుతోందన్నది సరే. ఇలాంటి ఎండలు చాలా చూశాను నేను అని ఊరుకుంది పక్క గుడిసె గుమ్మంలో నిలబడి ఉన్న వరాలు. ఇంతలో మళ్ళీ ఎవరో వీధిన పోతూ ఉంటే ఇదిగో మాట ఒకసారి ఇట్టా వచ్చిపో అని పిలిచారు. ఆ మనిషి రాలేదు. తనను కాదన్నట్టుగా ఎటో చూస్తూ వెళ్ళిపోయి సావిత్రి నిట్టు వచ్చే. పొద్దుటి నుంచి ఇన్ని టీ నీళ్ళైనా తాగలేదు. ఆకలి పొట్టలో ఏదో చెట్టు పెట్టినట్టుగా మన ఒక్క బేరం తగిలితే బాగుండిపో, లేకపోతే నీరసం వచ్చేసి పడిపోవటం ఖాయం అనుకుంది. ఎదురుగా బ్రహ్మాండమైన సినిమా హాలు బాల్కనీ మీద ఆదివారం ఉదయం ఆటకు వచ్చిన వాళ్ళు కొందరు చల్లగా గోల్డ్ స్పాట్లు కోకా కోలాలు తాగుతూ నిలబడి. సావిత్రి పెదవులు తడుపుకుంటుంది. ఈ దాహం ఆకలితో ఇవాళ చచ్చిపోవటం తాయం ఖాయం. గుడిసె వాకిట నిలబడి అప్పటికి గంట సేపటి నుంచి కనిపించిన వాళ్ళల్లా పిలుస్తారు. ఈ వరాలు దగ్గర రాత్రి బిజినెస్ తాలూ కొంచెం సొమ్ము మిగిలి ఉంటుంది. పొద్దున్నే రెండు ఇడ్లీలు తెప్పించుకుని టీ తాగి ఇప్పుడే వచ్చింది గుమ్మంలో. కాస్త ముస్తాబయింది కూడా. పలుచని ఎర్ర చీర కట్టి తెల్ల జాకెట్టు తొడుగు, రాత్రి అట్టే పెట్టిన కాసిన పూలు తల్లో పెట్టుకో. కాస్త నిద్ర కూడా పోయినట్టు. తనకు నిద్ర లేదు. తెల్లవారుజామున ఎప్పుడో కాస్త నిద్ర పట్టింది కానీ అదే నిద్ర, అన్నీ కలలే. రెండుసార్లు కలలో అమ్మ కనిపించి, ఒకదానిలో ఆమె చెమటలు కక్కుతూ పిండి రుబ్బుతూ కనిపి, రెండో దానిలో ఎందుకో కళ్ళ నీళ్లు పెట్టుకొని కనిపి ఏదో అంటున్నది కానీ తనకు తెలియలేదు. అంతలోనే కాకి రూపం ధరించి ఎగిరిపోయి సావిత్రి ఉలిక్కిపడి ఏమే నా బాకీ ఎప్పుడు తీరుస్తావని అడుగుతూ నిలబడి ఉన్నాడప్ప. అతను తెల్లని పంచె కట్టుకొని ఉన్నాడు. పలుచని లాల్చీ తొడుక్కొని ఉన్నాడు. మెడలో సన్నని బంగారు గొలుసు, నల్లని చేతి వేళ్లకు ఒకటో రెండో ఉంగరాలు. లోపలికి వచ్చే ధోరణిలో లేడు. సావిత్రికి కళ్ళ నీళ్ళొచ్చి బొంగురు గొంతులో ఇస్తానిస్తాను. ఆ ఇస్తావు, ఎన్నాళ్ళ నుండి తీసుకొని ఎన్నెళ్ళు దాటింది, ఏమని చెప్పి తీసుకున్నావు? నాలుగు రోజుల్లో అన్నావు. అప్పారావు ఇంకో ఏదో అనబోతున్నాడు. ఎందుకో ఏమీ అనకుండా విసవిస వెళ్ళిపోయాడు. సావిత్రి నిట్టూర్చింది. ఇంకా నయం, ఇప్పుడు లోపలికి పోదాం రమ్మల్లా. అసలే నీరసంలో వస్తుంటస్తుంటే అనుకో. పర్వాలేదు. వరాలు ఏమయ్యా, ఇంకా వీడి బాకీ తీరలేదా ఏమమ్మా అని అడిగింది సావిత్రి తల అడ్డంగా. మళ్ళీ ఎప్పటి కర్ఫ్యూ రోజులు, ఏనాటి సంగతి? ఆ పది రూపాయల బాకీ ఇంకా తీరలేదు. ఈ రెండేళ్లలో ఎన్నిసార్లు వచ్చి ఉండిపోయాడు నీతో? నేను ఓ పదిసార్లు చూసుండు. అదంతా ఆ పది రూపాయలకి వడ్డీ కింద లెక్క అని అడిగి. ఏమో మరి అంతేనేమో అంది సావి. ఆ రోజులు ఎంత భయంకరమైన రోజు. వరుసగా రోజుల తరబడి ఒళ్ళో కర్ఫ్యూ, ఊళ్ళో కర్ఫ్యూ పెట్టి మనిషన్నవాడు బయట కనిపించకుండదన్న. కనిపిస్తే నిర్దాక్షిణ్యంగా చావబడి. కాకి దుస్తుల వారితో, చేతుల్లో తుపాకీలు లాఠీలు ధరించిన వారితో నిండిన లారీలు రివ్వు రివ్వున వీధుల్లో తిరిగి సాయంకాలం ఆరు గంటలకే వాళ్ళ పాలన మొదలు. బతికున్న వాడెవడు బయట తిరిగేందుకు వీలు. ఆ రోజుల్లో చేతిలో పైసా లేక, తిండి లేక కడుపు మాడి ఈ అప్పారావు దగ్గర సావిత్రి పది రూపాయలు అప్పు తీసుకు. ఆనాడు అప్పారావు పది రూపాయలకే ఇచ్చాడు. కానీ పొద్దుకూకింది కదా కర్ఫ్యూ, ఇంటికెళ్ళేందుకు సర్దుకుందని ఉండిపోతానని తన గుడిసెలోనే రాత్రల్లా ఉండి ఆ తెల్లవాళ్ళు వాడు నిద్రపోలే, తను నిద్రపోలే. దయ్యం పట్టిన వాడిలా ప్రవర్తించి అయినా తాను సహించింది. ఎందుకని? పది రూపాయలు. సావిత్రి గుడిసె లోపలికి వచ్చింది. కాళ్ళు పీక్కుపోతున్నాయి. కాసేపు కూర్చుంటే బాగుండనిపించి తడికెడు ఆనుకొని కూర్చుండిపోయి ఎదురుగా మట్టి గోడ మీద పాత సర్టిఫికేట్ వేలాడుతోంది. దాని ఫ్రేమ్ పాతబడిపోయి అద్దం ఒక పక్క కొంచెం పగిలింది. లోపలి తెల్లని కాగితం కొంతమేర ఎప్పుడో వానకు తడిసి బ్రౌన్ రంగులోకి మారి ఏవో చిన్న పురుగులు కొట్టివేయడం వల్ల కాగితం చాలా భాగం చిల్లులు పడి తన జీవితం లాగానే అక్షరాలు కూడా అలుక్కుపోయి ఉండి పక్కనే అటు నుంచి ఎటు కట్టిన తాటి మీద తన మరొక చీర వేల అది మొన్న రాత్రి పూర్తిగా పాడైపోయి ఇవాళ ఏదో ఒక సమయంలో పక్కనే ఉన్న కాలవకెళ్ళి అందులో ఉన్న కాసిన నీళ్ళు ఉదుక్కు తెచ్చుకో. రాత్రికి అది ఆరుకుతుందా? ఆరుతుందా? ఎందుకు? ఈ ఎండకు వేడి గాలికి క్షణంలో ఆరిపోతుంది. పర్వ సావిత్రి అలాగే చాలాసేపు తల మీద చెయ్యెట్టుకొని కూర్చొని పోయి అంతలో అమ్మ గుర్తుకొచ్చింది. పద్నాలుగేళ్ల దాకా తన కళ్ళలో పెట్టుకొని పెంచిన తన కోసం ఎన్ని ఏళ్లలో చాకిరీ చేసి ఎంత కష్టపడింది. ఇంత నీరసంలో తాను పీలిక పీలికలైన చీరలే కట్టుకున్నది, చిరిగిన జాకెట్లో తొడుక్కున్నది, తిన్నదో లేదో పస్తులున్నదో ఏమీ కండరాలు కరిగించి పనిచేసి పైసా పైసా తన కోసం వెచ్చి ఆ రోజున తనకు జ్వరం అమ్మవారు పోసి తాను కుక్కి మంచంలో ఒళ్ళు తెలియక పడి ఉంటే అంత చాకిరీ చేసి వచ్చి తన పక్కన కూర్చొని, అమ్మా ఇవాళ నీ బళ్ళో బళ్ళో ఒళ్ళో ఊళ్ళు ఈ మీ బళ్ళో సభ జరుగుతుంది అంటే నీకు బహుమతి ఇస్తారంటివి కదా, నీ బదులు నేను వెళ్ళి తీసుకొచ్చేదా అని. తానప్పుడేం చెప్పిందో గుర్తులేదు. పిచ్చి మనిషి ఉరుకుడు పరుగులుగా బడికి వెళ్ళి ప్రజలిస్తున్నప్పుడు తన పేరు రాగానే పమిట సరి చేసుకుని స్టేజి మీదికి వెళ్ళింది. జనమంతా గుల్లుమని. స్టేజి మీద ఉన్న పెద్దలు, నువ్వెవరు? నీ అమ్మాయి ఏమనండి సావిత్రి నా కూతురు, దానికి జ్వరం కాకుండా తీసుకుపోతానంటుంటే వినిపించకుండా కిందికి దింపే సర్వే. అంత అవమానం పొంది తిరిగి వచ్చి నువ్వు నా కూతురువే కదా, నీకు జ్వరం కదా, అందుకని నేనే వెళ్ళాను, నేనేం తప్పు చేశాను అని ఆ రోజుల్లో ఎంతో బాధ. ఆ రోజుల్లో అలాంటి అమ్మ పిచ్చి తల్లి పనిచేసి చేసి శక్తి అంతా ఖర్చు చేసుకొని చచ్చిపోయింది. కూతుని గురించిన దిగులుతో నిండిన ఆ కళ్ళలో నుంచే ప్రాణాలు పోయాయి. బయట ఏదో గొడవ. సావిత్రి లేచి బయటకు వచ్చింది. ఎదురుగా లాటరీ టికెట్ల బండి. మైకులో ఒకడు, మైసూర్ లాటరీ ఇవాళే డ్రా, టిక్కెట్ రూపాయి మాత్రమే, త్వరపడండి, కొద్ది టికెట్లు మాత్రమే, లక్షలు లక్షలు, అదృష్టవంతులు మీరే కావచ్చు, గల్ గల్ మని ఆ మహాలక్ష్మి తల్లి మీ ఇంటికే మీ ఇంటికే రావచ్చు అంటాడు. వరాలు ఇదిగో అబ్బి వండాపుకొని ఒకసారి టా వచ్చిపో అని. అతడు నవ్వి, టికెట్ కొంటావా? రూపాయేగా, లక్షలు వస్తాయి, మైసూర్ గవర్నమెంట్ కొంటానులే రా. టికెట్లు చేతిలో పుచ్చుకొని రాగానే గవర్నమెంట్ వాళ్ళ లాటరీయా? ఏ గవర్నమెంట్? మందే మైసూర్ గవర్నమెంట్. మైసూర్ గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఎలా ఉంది? అది అంతేలే. ఏమిటంటే అసలు నువ్వే గవర్నమెంట్ చెప్పు. ఆంధ్రాయేగా? అవును. మైసూర్ గవర్నమెంట్ మన డడ్డవే. అదంతేలే. అతనింతకీ టికెట్ కావాలా వద్దా? నువ్వు ముందు ఆ సంగతి తేల్చు, తర్వాత కొంటానంటూ పాపడు వరాలు సావిత్రి వంక చూసేది. సావిత్రి మాట్లాడు. పక్కనున్న చిన్న పందిట్లో కూర్చొని నిరంతరం బీడీలు కాలుస్తుండే గురు. అతనికి అరబ్బీ గుర్రాల్లాగా ఎదిగిన కూతుళ్ళిద్దరు. రోజు రిక్షాలు లాడ్జింగులకు పోయి సంపాదించుకొస్తారు. నవ్వుతూ లేచి వచ్చి వరాలుతో, పిచ్చి మాలోకమా, అంతా విన్నాను, అతను చెప్పేదే కరెక్ట్, మైసూరు కూడా మన దేశంలోదే, టికెట్ కొను, డ్రా అయ్యాకే అంటుండగానే నీకే తగలొచ్చు లక్షలు. వరాలు ఒక క్షణం ఆలోచించి సరే అయితే మంచిదిగా చూసి ఒక టికెట్ ఇచ్చిపో.
టిక్కెట్ అందుకొని అటు ఇటు చూసి ఇది ఇంతేనా? అంతే, దాని మీద నంబర్ ఉంటుంది చూడు, ఆ నంబర్ తెగితే చాలు, అది ఇచ్చేస్తే డబ్బు ఇచ్చే. వరాలు జాకెట్ లోపల నుంచి ఎన్న ఎర్రని ప్లాస్టిక్ పర్సుది అందులోంచి రూపాయి కాగితం యువతలకు లాగి మడతలు విప్పి అతను అతను దాన్ని అందుకొని రిక్షా ఎక్కి అయిపోయింది, ఇంకా చిల్లర డబ్బులు మిగిలాయన్నది వరాలు టిక్కెట్ జాగ్రత్తగా మరిచి పర్సులో. నీ పని నా దగ్గర ఆ చిల్లర డబ్బులు కూడా లేవు అనుకుంది నిట్టూర్చింది సార్. గురువులు మళ్ళీ పందిట్లోకి వెళ్తూ వరాలు రేపు పేపర్ చూసి నేను చెప్తానే, భలే ఛాన్స్ నీకు, లక్షలు కొట్టేస్తావు. అబ్బ ఆశ ఇస్తాను కాసు కూతో అన్నది వరం. సూర్యకిరణాలు ఎర్రగా కాల్చిన పదునైన కత్తుల్లాగా వాడిగా వాతలు పెడుతున్న దూర దూరవల పోయే వాళ్లను నెమ్మదిగా కొంతెందుకు పోయేట్టుగా పిలవడమే తప్ప ఫలితం కలం. చిటచిటలాడి ఎండ ధారలుగా కురుస్తున్న చెమట. అలాంటప్పుడు ఎంత తిక్కాడైనా ఎంత పనికి మాలినవాడే రాడు కాక. ఆ ముసలివాడెవడో తీపి జాంపండు కాయలు అమ్ముతూ పోతే సావిత్రి వానికి ఎన్ని కావాలి? ఒక్కటి చాలు అని, కానీ డబ్బులే ఇప్పుడు కాయ ఇచ్చి పోతే రేపు సాయంత్రం డబ్బులు ఇస్తానని. ముసలాడు గొణుక్కుంటూ బుట్ట తలకెత్తుకుని మంచి బేరమోయని. సావిత్రి అలాగే నిలబడి ఆవులి తర్వాత చేతి వేళ్లు విరుచుకుంది. బలహీనంగా ఉన్న కుక్క పిల్ల ఏమీ తోచక రోడ్డు పరిసరాలన్నీ గుడిసెలు పైన తాటా కప్పుతూ ఉంది. బాగా పొక్కింది, పొద్దెక్కింది. మా నరాలు గుండెల మీద చెయ్యేసుకొని నెమ్మదిగా లాటరీ ఈ పాటికి వేసున్నారు. నెమ్మదిగా ఆ మాటలు వినారు లోపలికి వెళ్ళింది. లోపల నులక మంచం పక్కన మంచం పాక ఆసా దాని వేరే అద్దె ఉన్న పాత పెద్ద పాల శిక్ష తెరిచి ప్లాస్టిక్ పర్సులో ఉన్న టికెట్ యువతలకి తీసి మడతలు విప్పి సరిచేసి అందులో ఉంచి మూసే దానిపైన ఏదో బరువు ఉంది. మళ్ళీ యువతలికి వచ్చే ముందు గుమ్మంలో క్షణమాగి పమిట తీసి గుండె మీద గట్టిగా ఊదుకొని అబ్బబ్బా సావిత్రి కళ్ళు తిరుగుతున్నా నిలబడి నిలబడి కాళ్ళు బెరువెక్కిపోతు నీళ్లలో ప్రయాణం చేస్తున్నాడు. దూరంలో ఎక్కడో ఉన్నవాడు చూస్తున్నారు తెలుసా. పక్కన ప్రభుత్వ సారాయి దుకాణంలో కూడా వ్యాపారం మందగుండి. సోషలిజం అంటేనా ఇదే చెప్తా. త్వరగా తీరిక దమ్ము పీల్చి పొగ వదిలాడు. సోషలిజం అంటే ఏంటి కదా, ఎవరిస్తారంటావు? ఇంకెవరు, గవర్నమెంట్. మేడంతా ఆళ్లదే కదా. మిగిలిన గదులు మనోళ్ళకే ఇచ్చేస్తా. బాగుందయ్యా, ఎప్పుడు వస్తుంది? ఏంటి సోషలిజమా? అదే వచ్చేస్తా. రాఘవులు కళ్ళు మెరిశాయి. సావిత్రి సంభాషణంతా వింటూ బొమ్మలా నిలబడి తర్వాత మళ్ళీ నిశ్శబ్దం. సినిమా వదిలారు. ఆరు ముందు నుంచి వెళ్ళేవాళ్ళు. ఎంతసేపు నిద్రపోయిందో తెలీదు. ఏదో పెద్ద రగడ గొడ. లోపల ఎవరున్నారు? సావిత్రి కళ్ళు తెరవగానే ఎదురుగా తడికి చెల్లోంచి పొగలు వస్తున్నాయి. గభాన్ లేచి వేడి వేడి అంతటా ఎదురుగా మంటలు పాకలన్నీ తగల.
అయ్యో అయ్యో ఇంకెలాగ బతుకుతాం, ఇక ఆదే కావి అంతా వచ్చేశారా, బాచమ్మ రాలేదు, మసల్ది రాదుకే, గుల్ల మేక ముతక అంతా. సావిత్రి గుండె దడలాడుతున్నాయి, దడదడ కాళ్ళు వణుకుతున్నాయి, కళ్ళు తేలిపోతున్నాయి. కాదుక పెడతగట్టు వరాలు ఏడుతూ నా టిక్కెట్ లాటరీ టికెట్ లోపల పెద్ద బాలశిక్షలో పెట్టారు. గురువులు పక్కనే నిలబడి ఇంకేం లాటరీ మర్చిపో మర్చిపో అన్నారు. సావిత్రి సేపు కదల్లా మెద ప్రాణం లేని కట్టె బొమ్మలా నిలబడి కళ్ళార్పకుండా ఎదురుగా జరుగుతున్న ఘోర ఎంతసేపు మంటల్లో ఎర్రబడిన ఆకాశం. సావిత్రి కాళ్ళీట్టుకుంటూ యువతలకు వచ్చి నడవ. సినిమా హాలు పక్కనే మరో సినిమా హాలు, యువతల జూదాలు, డ్యాన్సులు, లైట్లు వెలు. వంతెన కింద బడ్డీ కొట్టు బయట చెక్క బేర్ల మీద కూర్చొని ఉన్నాడు. బడ్డీ కొట్లో లైట్ అయింది కానీ సావిత్రి గురువులు పక్కన నిలబడింది. గురువులు ఆమెను చూసి, నువ్వా, ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి పోలే, ఇదే దారి పొద్దున్నుంచి టీ అయ్యిలా తాగల, నీరసంతా చచ్చిపోతున్నావు, పావులా ఉంటే. అయ్యో పాపం అన్నాడు. తర్వాత నా కాడ అసలు డబ్బులు లేవే ఎట్టా? సావిత్రి నెమ్మదిగా కదిలి నడవటం మొదలు. గురువులు లేచాడు. దూరంగా పడిపోతున్న సావిత్రి చూశాడు. చేతి వేళ్ళు విరుచుకున్నాడు. ఇప్పుడు అతనికి మసలంతా చెడిపోయి ఉన్నట్టుండి సర్లే అనుకుని గబగబా అన్నాడు. ఇదిగో నిన్నే పిలిచాడు. సావిత్రి ఆగి వెనక్కి తిరిగి గురువులు ఆమె దగ్గరికి నడిచి, ఇదిగో పావలా ఉంది, ఇదిగో తీసుకో టీల. గురువులు తలూపి ఎదవ బ్రాకెట్ తర్వాత కట్టుకోలేకపోతాను, రాకపోద్దా నువ్వు మళ్ళీ త్వరగా వద్దులే, వెళ్ళిపో, నా కాడ ఓపిక లేదు ఇయ్యాల అంటూ వెనక్కి తిరిగి నడిచిపోయాడు. సావిత్రి వంతెన మీద ఓపిక చేసుకుని త్వర త్వరగా. అంతలో మబ్బులేని పిడుగు పట్టు సావిత్రి గుండెలకు పట్టు. సావిత్రి తలవు. అతను నవ్విపోతే పో, ఇది నీ సొంత ఇల్లేం కాదుగా ఊ అన్నా. వంతెన కింద చిన్న దీపం మినహాయిస్తే అంతా చీకటి, కాటుక లాంటి చీకటి, తన ఆకలి లాంటి చీకటి, తనకు పాపపు బతికిచ్చిన దేవుడి పైనుండి వసూలు చేస్తున్న వడ్డీ లాంటి చీకటి. ఇవాళ చివరి కథ ముసురు. గడ్డం కింద చెయ్యానించి ఉంచుకొని దూరంగా కొండ మీద తెరలు తెరలుగా కురుస్తున్న వర్షం వంక చూస్తూ కూర్చున్నాడు సింహాచలం. చలిగాలి విసురుగా వేగంగా వీస్తోంది. కొట్టు మీద ఉన్న రేకులపై రాళ్లు కురిసినట్టుగా దడదడబడి ధ్వని వినిపి ఎదురుగా గాలికి అటు ఇటు ఊగుతూ వర్షంలో తడుస్తున్నాయి పొడుగాటి చెట్టు. ఏ సాంద్రారణ్యంలోనూ బలిసిన ఏనుగులన్నీ ఒక చోట చేరిన మబ్బులు ఆకాశంలో గుమిగూడి వర్జిస్తూ ఆ మబ్బును చీల్చుకొని అప్పుడప్పుడు కళ్ళు మెరిమిట్లు కొలిపే ఆకాశంలో గీత గీసినట్టు తళతళ మెరుస్తోంది మెరుపు. చీ ఎదవ ముసురు అనుకుని సింహాచలం పాత మఫ్లర్లు చెవులు చుట్టూ చుట్టుకుని కళ్ళు పెద్దవి చేసుకొని చూశాడు.
ఇంతలో బంగారయ్య తాటా గొడుగులో వచ్చి బీడీ ఇయ్యవయ్యా. సింహాచలం బీడీ కట్ట తీసి ఇవ్వకపోతే తీసుకోకుండా తొలపి నువ్వు మన లోకంలో ఉన్నట్టు లేదే, ఏం కథ, ఈ బీడీలు ఎప్పుడన్నా తాగానా అని. నీ మార్కు బీడీలు లేవు, ఇయాల్టికి ఇటుతో సరిపుచ్చుకో, ఈ ముసురు తెలిస్తే తప్ప మళ్ళీ సరుకు పలుకొస్తా. సింహాచలానికి ఒళ్ళు మండింది. కోపంతో కింది పదవి కొరుక్కుంటూ నిస్సహాయంగా ఆయన జీపు పై వైపు బయలుదేరగా పోల్ కాసెల్స్ అన్న మరేవో చేవుట తెమ్మంటారా? ఎవరో చెయ్యి బయటికి పెట్టి తెమ్మని సైగ చేసి మళ్ళీ వెంటనే చేతి లోపలి ఆయన సింహాచలం వంక తిరిగి సరే నాలుగు ప్యాక్. సింహాచలం సిగరెట్ ప్యాకెట్లు ఆయనకు అందించి రూపాయి కాగితం తీసుకొని మిగిలిన డబ్బిచ్చి ఆయన వాటిని నోట్లో వేసుకొని కోర్టు చెవు విసుక్కుంటూ నీళ్లను చెందకు సింహాచలం చేతులు రుద్దుకుంటూ కొన్ని క్షణాలు నిలబడి సింహాచలం చిన్న పుస్తకం తీసి అందులో బంగారయ్య పేర బీడీ కట్ట భద్ర ఏం తోచక ఎవరెవరు ఎంత బాకీ ఉన్నారు. సింహాచలం చిన్న పుస్తకంలో పేజీలు తిప్పుతున్నా ఒక తోడు తర్వాత ఆ పేజీలో పై వంకర వంకర అక్షరాలు సిగరా వేలు అని ఉంది, సింగార వేలు. కింద ఖాతా తర్వాత ఒక గీత పేజీ చివర మూడు రూపాయలు పది పైసలు. సింగార వేలు అతని కళ్ళల్లో మెదిలినట్టు సింహాచలం ఆలోచనకు అడ్డగట్టి పక్కన చూశారు. సింహాచలం తల అడ్డంగా ఊపి నెట్టు చేత ముసురు పెట్టిందిదా, ఏం చెయ్యని చెప్పు, ఒక్క సరుకు లేదు కొట్ట. అవునవును, ఇది గాలివానంట, బంగళాలు పెద్దాళ్ళు అనుకుంటుంటే విన్నానన్న. కరవే సింహాచలం కళ్ళు ఎర్రబడ్డాయి, కోపం పొంగొచ్చింది. అయినా తమాయించుకుని ఏం మాట. సింహాచలం నిస్సాయంగా చూస్తూ కొయ్య బొమ్మలా నిలబడిపోయి మనసులో అనుమానం తీరగానే సింహాచలం మళ్ళీ పైకెత్తాడు. అతడు కాళ్ళు ముడుచుకొని బల్ల మీద కూర్చొని తాను అన్ని వివరాలతో ఉత్తరం రాయించి ఎన్నాళ్ళ నుంచో వేళ్ళు మడిచి లెక్కేసుకున్నాడు. తిరుపతి నలభై ఏళ్లవాడు, బాగా తాగి ఉన్న అవును, ఇటువంటిదే ఇటుకు పడిగా ఏడకి పోతాడు. తిరుపతి ఉన్నట్టుండి పెద్దగా నవ్వు నవ్వుతున్నాడు. సింహాచలం నివ్వెరపోయా. తిరుపతి విజయం సాధించిన వాడిలా లేచి నిలబడి లోపలికి చూస్తుంది. అమ్మా మహాతల్లి, నువ్వెవరో నాకు తెలుసు, కానీ గొప్ప తెలివి వెళ్ళాలి, సుఖపడతావు, నా ఉసురు కూడా పోసుకు బతుకంటూ కొంత దూరం వెళ్ళి ఆగి, ఇది లోకంరా, ఈడ తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు, పైన దేవుడుండాడ్రా అన్న. సింహాచలం తప్పగా చల్లబడిపోయా. ఇంతలో వాకిట్లో ఎవరిదో నవ్వు వినిపి రెండు సిగరెట్లు ఇవ్వబయ్యా. తర్వాత మళ్ళీ ఒక క్షణం బాగా అయినా నీకు ఇదంతా పట్టుదలే హుషారుగా. సింహాచలం మతిపోయిన వాళ్ళ పొ అంతలో చాలా సింగారవేలు తన గురించి వివరాలు, తన ఇబ్బందులు అన్నీ చెప్పుకో. అతడు అక్కడికి వచ్చి మూడు నెలలైంది. వచ్చి రాగానే ఎరువుల ఫ్యాక్టరీలో పనిచేసి ఓ పాకలో కాపురమే. అతన్ని పెరియ నాయకిని చూసి అందరూ మొగుడు పెళ్ళాలనుకున్నారు.
సింహాచలం కళ్ళు తెరిచాడు. ఎదురుగా కోటమ్మ ఏవయ్యా పొగాకుందా ఆవులించి లేదని. సరే బాగుందయ్యా, పొగాకు లేకపోతే కొట్టేందుకు అంది. ఆనాడు సింహాచలం రైలు దిగి వచ్చి సరుకులన్నీ సర్దుకున్నాడు. అంతలోనే కొండల మీద కింద అడవిలో సమస్త ప్రపంచం మీద చీకటి వేడి సర్టించుకుంటూ ఆ అప్పుడు ఇలా ఇచ్చిన తర్వాత తాగు అంతే మరి నిషా కోసం ఏది పడితే అది తాగేస్తా ఉంటా. ఆ పక్క పాకల్లో ఎన్ని చూడు తెలుస్తుందని జహర్ గాడు స్పిరిట్ తాగుతాడు, స్పిరిట్ తాగుతాడంట. తాగుతాను, నా కిరసనాయలు కూడా తాగుతాను, ఎంత పందేవాడు. ఇంతలో అందరూ నిశ్శబ్దంగా ఆత్రుతంగా నిలబడి చూస్తూ తాగేశారు. ఆనాడు రాత్రి ఆకాశంలో మబ్బులు దట్టంగా వ్యాపి తర్వాత నలుగురు తలా ఒక చెయ్యి వేసి పరుగులన్నీ ముగి సింహాచలం హఠాత్తుగా కళ్ళు తెరిచాడు. చేతి తలుగులు వెనక్కడి కొంచెంసేపు అటు ఇటు పచారు. ఆనాడు హఠాత్తుగా పడిపోయాడు. ఇక లచ్చి తన ముఖం చూడదు కాబోలు. సింహాచలం ఉలిక్కి ఒక దుర్దం లేచి, రండి బాబు రండి, నేనే సింహాచలాన్ని, మీ అమ్మాయి లోపలింది రండి అని. ఆ ఇద్దరు హడావిడిగా గొడుగులు మోసి లోప తెలియనాయక హఠాత్తుగా లేచి అబ్బా అని కత్తగా ఏడు తండ్రిని కౌగలి. వర్షపు జల్లు తగ్గింది. చల్లని గాలి మాత్రం అడవిలోని కొండల మీద సుళ్ళు తిరుగుతూ వేగంగా వీస్తూనే. వాడు ఆ చిన్న స్టేషన్ చేరుకున్న ఐదు నిమిషాల వ్యవధిలో రైలు వచ్చి ముగ్గురు చివరి పెట్టులో ఎక్కి కూర్చున్నారు. గార్డు వీలవేయగానే పెద్ద మనుషులిద్దరూ చేతులు జోడి వస్తాం సామి అన్న. సింహాచలం నోటి వెంట అప్రయత్నంగా ఈ ఈ కొద్ది రోజుల ముసురులో తాను చాలా కోల్పోయానని అనుకున్నాడు. ఇంతదే ఇప్పుడు తమాయించుకున్న ఇక ఆపకుండా ఈల వేసుకుంటూ హుషారుగా నడిచి ఇల్లు చేరు ఆరు బయట కుక్క మంచం వేసుకొని పడుకొని గొర్ర నిద్రలు పెట్టేద్దాం. అతని కథలో అన్ని రంగురంగుల మంచి ముత్యాలు, గంధపు చెట్ల అరణ్యాలు కనిపించాయి. దీనితో సుబ్బరామయ్య గారి కథని ఆపేస్తున్నాం. రేపటి నుంచి ఇంకొక విధంగా ఇంకొక రచయిత కథను మొదలు.